మిద్దె తోట ఔత్సాహిక రైతు మిత్రులకు welcome. మనము terrace garden philosophy A to Z శీర్షికన మనం చిన్న చిన్న అంశాలను మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఈరోజు మరి మిద్దె తోట నిర్మాణం నేను ఎలా చేయవలసి వచ్చింది అంటే, ఈ మిద్దె తోట అనే సబ్జెక్టులోకి నేను ఎలా ఎంటర్ అయ్యానో, అందుకు దారితీసిన కారణాలు ఏమిటో ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. 10.5 సంవత్సరాల క్రితం ఇక్కడ హైదరాబాదులో నారపల్లిలో 10.5 సంవత్సరాల క్రితం మిద్దె తోట నేను ప్రారంభం చేశాను. అప్పటికి హైదరాబాద్లో మిద్దె తోటలు దాదాపు లేవు. ఉన్నవి పూల మొక్కలు అవి ఇవి మిద్దెల మీద వేసుకుంటున్నారు. పూల తోటలు ఉన్నాయి. తోటలు కూడా అనకూడదు వాటిని. ఏవో ఆడవాళ్ళు ఏవో కనకాంబరం మొక్కలు, గులాబీ మొక్కలు అలాగా పెంచుకుంటూ ఉన్నారు. 10.5 ఏళ్ల క్రితం పూల మొక్కల పెంపకం అడపాదడపా ఉంది. కానీ హైదరాబాద్లో కూరగాయల సాగు, పండ్ల మొక్కల పెంపకం, ఉత్పత్తి మిద్దె తోటల్లో లేదు, ఆ కాన్సెప్టే లేదు. అయితే నేను 10.5 సంవత్సరాల క్రితం అయినా నేను ఇక్కడ terrace garden ఎందుకు ప్రారంభించాను అంటే, రెండు కారణాల వల్ల terrace garden ప్రారంభించాను. ఒకటి, ఇక్కడ హైదరాబాద్కు నేను గోదావరిఖని నుంచి ఇక్కడ గోదావరిఖని సింగరేణి బొగ్గు గనుల్లో 27 ఏళ్ళు ఉద్యోగం చేసి 13 ఏళ్ళ ముందుగానే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని హైదరాబాద్లో ఈ శివారు ప్రాంతం, హైదరాబాద్ శివారు ప్రాంతం నారపల్లిలో ఇంటి స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకొని ఇక్కడికి మారిన తర్వాత నాకు ప్రధానమైన సమస్య పెరటి తోట చేయడానికి స్థలం లేకపోవడం నాకు సమస్య అయింది. అంచేత మీ అందరికీ తెలుసు, పెరటి తోటలకు కూడా మనం స్థలం కొనుక్కోవాలంటే ఆర్థికంగా చాలా మనం డబ్బు వెచ్చించవలసి ఉంటుంది. ఇంటి స్థలం సమకూర్చుకునేసరికి మనకు సరిపోతుంది మధ్యతరగతి వాళ్ళకు. ఇంకా మరి పెరటి తోటలకు కూడా స్థలం సమకూర్చుకోవాలి అనుకుంటే చాలా ఖర్చు అవుతుంది. సో కనుక నాకు పెరటి తోట చేయటం అంటే అది నిత్యావసర వ్యవహారం నాకు. కొన్ని కారణాల వల్ల ప్రతిరోజు పెరటి తోట పని చేసుకున్నవాడిని. ఇక్కడ terrace garden 10.5 సంవత్సరాల క్రితం ప్రారంభించడానికి ముందు గోదావరిఖనిలో ఓ 27 ఏండ్లు లేదా ఒక 33 సంవత్సరాలు, అంటే నేను ఇంటర్మీడియట్ చదువుకోవడానికి గోదావరిఖనికి వెళ్ళాను మా అక్క వాళ్ళ ఇంటికి.
అప్పటి నుంచి ఓ 33 ఏళ్ళు ఉద్యోగ జీవితపు 27 సంవత్సరాలు సింగరేణి నాకు ఏ క్వార్టర్ ఇచ్చినా ఆ క్వార్టర్ పక్కన పెరటి తోట చేసుకునేవాడిని. నా కూరగాయలు నేనే పండించుకునేవాడిని. పెరటి తోట సేద్యమైన ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే, మరి ఇంకొంచెం వెనక్కి వెళ్తే ఓ 48 ఏళ్ల క్రితం మా గ్రామంలోకి వెళ్తే, మాది ఇప్పుడు భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం వెల్లంపల్లి గ్రామం మాది, మా స్వగ్రామం. మాది వ్యవసాయ కుటుంబం, మధ్యతరగతి వ్యవసాయ కుటుంబం. పెరటి తోటలో కానీ పొలాల్లో కానీ మా కూరగాయలు మేమే పండించుకునే వాళ్ళం. మార్కెట్లో కూరగాయలు కొనటం అనేది ఏది లేదు. వ్యవసాయ సంబంధమైన ఉత్పత్తుల్లో ఏది కూడా బయట కొనేది లేదు. బెల్లము, పసుపు కొమ్ములు, ఉప్పు మినహా ఏది కూడా బయట కొనేవాళ్ళు కాదు. అయితే వ్యవసాయ రంగంలోకి అప్పుడప్పుడే పురుగు మందుల ప్రవేశం జరుగుతోంది. రసాయన ఎరువులు, హైబ్రిడ్ విత్తనాలు, యంత్ర పరికరాలు అప్పుడే వచ్చి చేరుతూ ఉన్నాయి. 48 ఏళ్ళు, 50 ఏళ్ల క్రితం తెలంగాణ గ్రామాల్లో పరిస్థితి అనమాట. అయితే మా పొలంలో నేనే వేపుకి ఒక హ్యాండ్ స్ప్రేయర్ వేసుకుని మిర్చి పైరు మీద ఎండ్రిన్ అనే పెస్టిసైడ్ను మొదటిసారి ఆ మిర్చి పైరు మీద స్ప్రే చేయవలసి వచ్చింది. అప్పుడు నాకు కలిగిన ప్రశ్న ఏమిటంటే, ఈ విషము ఆ పంటల మీదికి మొక్కల ఆకుల ద్వారా అది ఎంతో కొంత కాయల్లోకి కూడా అట్లా షింక్ అయ్యి అవి ఆ కాయలను మనం తింటే మనకు కూడా ప్రమాదం కాదా అన్న ప్రశ్న అప్పుడు ప్రారంభమైంది. అదే రోజుల్లో మా గ్రామంలో ఒక ఆయన ఎండ్రిను తాగి ఆత్మహత్య కూడా చేసుకున్నాడు. సో కనుక ఇప్పట్లాగా పురుగు మందుల దుష్ఫలితాలు మనం తెలుసుకోవడానికి అప్పుడు ఏమీ లిటరేచర్ లేదు. ఇప్పుడు చాలా లిటరేచర్ ఉంది. పురుగు మందుల దుష్ప్రభావాల గురించి మనకు చాలా నెట్లో వెతికితే సమాచారం చాలా ఉంది. సో అంచేత ఆ పురుగు మందుల బెడద నుంచి తప్పించుకోవడానికి నేను గోదావరిఖనికి మారిన తర్వాత, చదువు కోసం ఉద్యోగం కోసం మారిన తర్వాత పెరటి తోట సేద్యం చేసుకుని నా కూరగాయలు నేనే పండించుకున్నాను. ఇక్కడికి హైదరాబాద్కు మారిన తర్వాత పెరటి తోటకు స్థలం లేక మిద్దె మీదనే తోట ఏర్పాటు చేసుకోవాలనుకుని ఈ విధంగా నేను 10.5 ఏళ్ల క్రితం మిద్దె తోటలోకి ప్రవేశించాను. ఇది స్థూలంగా నేను మిద్దె తోట సేద్యంలోకి మళ్ళటానికి దారితీసినటువంటి కారణాలు. మాది వ్యవసాయ కుటుంబం అవటం ఒక కారణం. అక్కడే పురుగు మందులు పంటల మీద స్ప్రే చేయటం ప్రారంభమవటం, దానికి ప్రత్యామ్నాయంగా ఆ పురుగు మందుల తిండికి ప్రత్యామ్నాయంగా నా ఉద్యోగ జీవితంలో పెరటి తోట సేద్యం చేసుకుని కూరగాయలు పండించుకోవటం, అక్కడి నుంచి హైదరాబాదుకు మారి పెరటి తోటకు స్థలం లేక మిద్దె తోటలోకి మారటం అనేది ఈ విధంగా ఒక 48 సంవత్సరాల్లో జరిగినటువంటి పరిణామంలో భాగంగా నేను మిద్దె తోట రైతుగా ప్రారంభం కావడానికి దారితీసిన పరిస్థితులు. మనం వచ్చేసారి మరొక అంశంతో మళ్ళీ మాట్లాడుకుందాం. నమస్కారం, సెలవు.